అందరికీ నమస్కారం అండి. ముందు స్పెషల్ ఎఫెక్ట్స్ ఆగిపోతే స్టార్ట్ చేస్తా. అనంతపూర్ ఏం మెమరీ ఇస్తున్నారు అనంతపూర్ మీరు. బాలయ్యబాబు గారి అడ్డా, రాయలసీమ అడ్డా, ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు, ఇలాంటి సినిమాలు గుంటూరులో జాతరలాగా చూసిన కుర్రోణ్ణి నేను. మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ తర్వాత ఈ అనంతపూర్లో ఈ సెలబ్రేట్ జరగటం, బాలయ్యబాబు గారు 9th జరగాల్సిన ఈవెంట్ ఇది. ఎక్కడో ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ వల్ల వెంటనే బాలయ్యబాబు గారు ఈ టైంలో చేయటం కరెక్ట్ కాదు అనుకుంటే మేము అందరూ యూనిట్ ఆగిపోయాం. ఆ రోజు ప్రామిస్ చేశారు ఆయన, మన సినిమా మీద మనకు నమ్మకం ఉంది బాబీ, బ్లాక్ బస్టర్ కొట్టి అనంతపూర్లో ఏ ఫ్యాన్స్ అయితే కట్అవుట్లు కట్టుకొని వెయిట్ చేశారో వాళ్ళందరి ముందుకు వెళ్ళి thanks చెప్పాలి అన్నారు. Thank you Balayya Babu గారు. జనరల్గా నేను చాలా తక్కువ మాట్లాడతా, నా ఏవి చాలా పెద్దదేసేశారు. ఓ భయం, ఒక బాధ్యత, ఎమోషన్ అన్నీ ఒకేసారి నాలో స్టార్ట్ అయిపోయినాయి. ముందుగా నన్ను కన్న నా తల్లిదండ్రులకి thanks చెప్పుకుంటున్నాను. చాలా రేర్గా తల్లిదండ్రులు పిల్లల్ని వాళ్ళకి నచ్చిన ఒక క్రాఫ్ట్లోకి ప్రోత్సహిస్తారు. అలాంటి ఒక చిన్న మిడిల్ క్లాస్ కుటుంబం మాది. సినిమాల్లో మాకు ఎవరు పరిచయం లేదు, ఎవరు తెలీదు, బట్ సినిమాలే తెలుసు. నేను బాలకృష్ణ గారి గురించి ఒక్క మాటతో మొదలెడతాను. ఆయన వ్యక్తిత్వం గురించి ఒక మాట ఇప్పుడు దాకా నేను ఎక్కడా చెప్పలేదు. నేను ధైర్యంగా బాలకృష్ణ గారిని కలిసినప్పుడు, నువ్వు ఎలా వచ్చావు బాబీ అంటే, నేను చిరంజీవి గారి అభిమాని సార్ అని చెప్పినప్పుడు ఆయన ఎంత ఆప్యాయంగా నన్ను ఎంకరేజ్ చేశారంటే వేరే ఏ హీరో దగ్గర ఇలా జరిగిద్దో నాకు తెలీదు. ఇవాళ దాకా అదే గౌరవం ఇస్తారు ఆయన. అబద్ధాలకి స్పేస్ కోరుకోడు ఆయన, ఫిల్టర్స్ లేకుండా ఉంటారు. సో డే వన్ ఆయన కలిసినప్పుడు నేను చిరంజీవి గారి అభిమాని బాబు, చిరంజీవి గారి మీద ఎంతో గౌరవంతో సినిమాలు ఏదైనా సాధించాలని వచ్చానని నిజంగా ఆయనకి చెప్పినప్పుడు నా వెన్ను తట్టి, నా షోల్డర్ తట్టి గాడ్ బ్లెస్ you నాన్న అన్నారు. ఆయనకి చాలామంది అనుకుంటుంటారు బాలకృష్ణ గారి కోపం, బాలకృష్ణ గారికి అని. నేను రన్నింగ్లో ఉన్నప్పుడు సడన్గా ఫస్ట్ షెడ్యూల్ జరిగిన తర్వాత మోహన్ కృష్ణ గారు అనే మా రైటర్తో నేను బాబాయ్ అంటుంటాను ఒక మాట చెప్పా, బాబాయ్ మా నాన్నగారు కాలం చేయకముందే నేను బాలకృష్ణ గారితో చేసుంటే మా నాన్న ఇంకా బాగా అర్థమై ఉండేవాడు అని. సేమ్ మా నాన్నకు కూడా ఫిల్టర్స్ ఉండవు, నచ్చితే ఆప్యాయంగా ఒక గోరుముద్ద కలిపి నోట్లో పెడతారు, నచ్చకపోతే బయటికి పోరా అంటారు. సో నేను చూసినప్పుడు దగ్గర నుంచి బాలయ్యబాబు గారితో ముందు నేను ఎందుకు పని చేయలేకపోయానా, మా నాన్నగారి కోపం ఎక్కువ అని నేను అనుకుంటుండేవాడినే, కాదు కదా క్యారెక్టర్ కదా అని నాకు అర్థం అవడానికి టైం పట్టింది.
Babu, thank you so much. Me honesty, me dedication, పని చేస్తే తప్ప దూరం నుంచి వాళ్ళకి 100% అర్థం కాదు. నాలాగా ఎక్కడి నుంచో వచ్చి ముందు మీ గురించి మొత్తం తెలియదు బాబు నాకు. ఒక గొప్ప రామారావు గారి కొడుకు అని తెలుసు, కొన్ని వేల కోట్ల మంది అభిమానులకి దేవుడు అని తెలుసు, మాట ఇస్తే నిలబడతారని తెలుసు, దేనికైనా దూసుకొని వెళ్తారని తెలుసు. కానీ వీటన్నిటిని దాటి ఆయన మనసు దగ్గర నుంచి నేను చూశాను. కాబట్టే ఫ్రేమ్ టు ఫ్రేమ్ మనసు పెట్టి నేను నా టీం ఇవాళ daaku maharaaj అనే ఒక గొప్ప సినిమా, అంటే హిట్ కొట్టడం, సక్సెస్ చూడటం ఇవన్నీ నేను చూశాను. కానీ నాకు ధైర్యంగా చెప్పుకోగలుగుతుంది, గర్వంగా చెప్పుకోగలుగుతుంది, ప్రేమను పొందుతున్నారు నందమూరి అభిమానులకి. బాబు మీకు తెలుసో లేదో, మన సినిమా 12th release అయితే 11th mid night యూఎస్లో షో స్టార్ట్ అయింది. 4ంటికి నా నెంబర్ ఎవరో ఫ్యాన్స్కి పనిచేశారు, అక్కడి నుంచి మొదలెట్టారు బాబు. 4ంటి నుంచి ప్రతి ఫోన్ను మా ఆవిడ లౌడ్ స్పీకర్ పెట్టు అంటది. పొరపాటున ఎవడైనా తిడతాడేమో అని నేను కట్ చేస్తుంటే లౌడ్ స్పీకర్. కానీ వచ్చిన 100 ఫోన్స్, బాబన్నా మా బాలయ్య బాబుని ఎలా చూడాలనుకుంటాం అలా చూపించినందుకు thank you అన్నా అన్నారు. ఇది సరిపోద్ది ప్రతి ఒక్కళ్ళు. ఆ తర్వాత పొద్దున్నే అనంతపూర్ జగనన్నతో మొదలెట్టింది. ఆయన అంతే ఫ్యాన్స్కి లౌడ్ స్పీకర్ పెట్టి అందరి చేత thanks చెప్పించినందుకు thank you అన్నా. మేము ఎంతో కష్టపడతాం, నిర్మాతకి డబ్బులు రావాలి, అలానే మా కష్టాన్ని గుర్తించాలి అని మీ అందరూ, మీ ప్రజలు ఎంతోమంది మా సినిమాని గుర్తించినందుకు, ప్రేమించినందుకు, అభిమానించినందుకు మా టీం అందరి తరపున thank you so much. మెయిన్గా నేను చెప్పాలనుకుంటుంది, ప్రతిసారి మిస్ అవుతుంది, ఈ ఆల్మోస్ట్ 1.5 ఇయర్ జర్నీ మాది ఈ daaku maharaaj మీ ముందుకు తీసుకురావడానికి. ఈ జర్నీలో నాకు అన్నం పెట్టి ప్రతిరోజు నేను ఇంట్లో కన్నా యూనిట్ సెట్లోనే ఎక్కువ తిన్నాను. వెంకటికి, ప్రొడక్షన్ వెంకటికి, సురేష్కి, వండి పెట్టిన సురేష్కి, అలానే ఆ ప్రొడక్షన్ యూనిట్ అందరికీ thank you so much. మేము తిన్నా, మీరు తిన్నా తినకపోయినా, మేము బ్రేక్లు ఇవ్వకపోయినా మా ఎమ్మడ పడుతూ ఒక తల్లిలాగా కలిపేసి స్పూన్ వేసి ఇచ్చిన మీ అందరికీ ఏ రక్త సంబంధం లేదో తెలియదు కానీ సినిమాని ప్రేమించడం అనే ఒకే ఒక్క బంధం మనల్ని కలిపింది. Thank you whole హార్టెడ్గా హోల్ ప్రొడక్షన్కి thank you. అలానే నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ యాక్చువల్గా స్టేజ్ మీద పిలవాలని ఉంది, బట్ అందరూ లేట్ అయిపోయింది కాబట్టి చెప్తున్నాను. పేరు పేరున రైట్ ఫ్రమ్ సోమరాజు గారు, thank you so much day one నుంచి ఇప్పటిదాకా నాతో ఉన్నందుకు. అలానే రాధా గారు, నాకంటే డైరెక్టర్గా అంటే పేరు వస్తుంది, ఇంకో పెద్ద స్టార్ హీరో దగ్గర నుంచో ప్రొడక్షన్ హౌస్ నుంచి వస్తుంది, కానీ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి మా డైరెక్టర్ బాగుండాలి అనే తప్ప వేరే ఏ స్వార్థం ఉండదు. రాధా గారి దగ్గర నుంచి క్రాంతి, నిద్రలు పోలేదు క్రాంతి, నువ్వు కూడా thank you so much తమ్ముడు. అలానే పెద్ద సాయి, చిన్న సాయి, నాని బాలయ్యబాబు గారిని మీ అందరం సెట్ మీద ఫోకస్ చేస్తే బాబు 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 అంటే నువ్వు నిరంతరం బాబు చుట్టూనే ఉంటూ బాబు మూడ్ స్వింగ్స్ మాకు చెప్తూ బాబుని కంటి రెప్పలాగా కాపాడినందుకు thank you so much. And ఇంకా డిపార్ట్మెంట్ చాలామంది ఉన్నారు, సారీ.
తర్వాత నా రైటింగ్ డిపార్ట్మెంట్ బావా, thank you so much. Waltair Veerayya తర్వాత మళ్ళీ మనకి బాలయ్యబాబు గారు వచ్చారు అనగానే ట్రేడ్ అంతా చాలా అంటే జాక్పాట్ కొట్టాడు బాబీ అన్నారు. కానీ మనవాటికే తెలిసి ఎంత భయపడ్డామో. ఒక పెద్ద స్టార్ హీరోని బాధ్యతగా సినిమాకి ఒక ఆడియన్స్కి తీసుకొచ్చి విజయం సాధించాలి అంటే అది అంత ఈజీ కాదు. శ్రద్ధ, భక్తి, ఫోకస్, డెడికేషన్ అన్నీ ఉండాలి. సో నాతో పాటు ఉన్న చక్రికి, మోహన్ కృష్ణ గారికి, బాబాయ్ love you. And dialogue writer Nandu Bhanu, thank you so much. మీరు కూడా ఎక్కడో షూటింగ్లో ఉండి రాలేకపోయారు. ఈ సినిమాలో పేరు వచ్చిందంటే మీ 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 సపోర్ట్ లేకుండా నాకు ఒక్కడిదే కాదు ఇది. Thank you so much నా రైటింగ్ టీం అందరికీ. అండ్ రామ్ తీర్థ, సారీ రామ్ తీర్థ, అప్పుడప్పుడు చేతులు ఎత్తండి తమ్ముడు, మిగతా అసిస్టెంట్ డైరెక్టర్లకు కూడా. తర్వాత ఈ సినిమా బాలయ్యబాబు గారిని ఇప్పటిదాకా చాలామంది చాలా బ్లాక్ బస్టర్లు తీశారు, నేను చేస్తున్నాను. బాలయ్యబాబు గారి గురించి మొత్తం తెలుసుకున్నాను. నా ఫేవరెట్, ఆల్ టైమ్ ఫేవరెట్ నరసింహనాయుడు. దాంట్లో ఎమోషన్ అంటే నాకు చాలా ఇష్టం. అందరూ నేను యాక్షన్ సినిమా తీస్తా కాబట్టి నేను ఫైట్స్ ఒకటే ఇష్టపడను. మోర్ దాన్ ఫైట్స్ ఆర్టిస్ట్లో ఒక పర్ఫార్మెన్స్ నాకు చాలా ఇష్టం. సో బాలయ్యబాబు గారిని నేను పర్ఫార్మెన్స్ విధంగా, ఎమోషన్ పరంగా ఆయనకున్న జన బలగాన్ని నేను దగ్గర చేయటం కోసం నేను పడ్డ తపనలో స్టార్టింగ్ ఫ్రమ్ విజయ్ కార్తిక్ కన్నన్ బ్రో, ఎక్కడో తమిళనాడు నుంచి వచ్చావు. ఈరోజు నువ్వు నమ్ముతావో నమ్మవో, హోల్ నందమూరి ఫ్యాన్స్ ఒక్కళ్ళే కాదు, హోల్ తెలుగు ఇండస్ట్రీ బాలయ్య బాబు గారిని అందంగా చూపించావు అని ఒక విజయ్ కార్తిక్ కన్నన్ గురించి కూడా గూగుల్ సెర్చ్ చేసి చూస్తున్నారు. బాలయ్య బాబుని ప్రేమించే ప్రతి ఒక్కళ్ళు నీ పేరు ఎక్కడొచ్చినా విజిలేస్తారు. Thank you so much bro. And Nandamuri తమనన్న అంటే ఎంతో అదృష్టం ఉండాలన్నా, ఒక అంత పవర్ఫుల్ ఇంటి పేరు నీ పేరుగా బాలయ్య బాబు గారే నామకరణం చేశారంటే స్టేజ్ మీద చిన్న విషయమా? వస్తా అన్న, నేను కూడా వస్తా, 2-3 సినిమాలు పడుతుంది వస్తా, ఇంటి పేరు ట్రై చేస్తావు అన్న. Thank you so much. నువ్వు అన్నావు మన ఇద్దరం గొడవ పడ్డాం, అలిగాము, ఎందుకంటే దానికి కారణం కూడా నువ్వే. 3 బ్లాక్ బస్టర్ ఆడియోస్ ఇచ్చేసావు, నెక్స్ట్ నాది వస్తుంది. నా స్వార్థం ఏంటంటే మిగతా వాటికన్నా నాది బెటర్గా ఉండాలి, ఇంకొంచెం పెద్ద గీత గీయాలని. దాంతో నా టార్గెట్ అఖండ అన్న, హానెస్ట్గా అందరికీ చెప్పేస్తున్నా. అఖండ నేను షూటింగ్ నుంచి, వాల్తేరు వీరయ్య షూటింగ్ నుంచి సెకండ్ షోకి వెళ్ళా, మిస్ అవ్వకూడదు బాలయ్యబాబు గారి సినిమా అని. నైట్ అది 11:10 షోకి తీసుకున్నా. వెళ్ళేసరికి సినిమా వస్తుంది, విజిల్స్ వేస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. ఎక్కడో తెలియకుండా ఒక చోట పొద్దున్నుంచి 5ంటికి లేవటం వల్ల తెలియకుండానే మెల్లగా కళ్ళు అలా వెళ్ళబోయినాయి. బొమ్మ అఖండ అనగా ఉలిక్కి పడలేసా. ఆ లెగవటం లెగవటం మళ్ళీ కళ్ళు మూస్తే ఒట్టు బాబు. అంత అంటే స్పీకర్లు కాదు, నిద్ర కూడా పోగొట్టావు నువ్వు. అంత అంటే ఒక డైరెక్షన్ ఫుల్ హోల్ డే చేస్తే ఎలా ఉంటుందో నీకు తెలుసు. లవ్ you అన్న.
అంటే నేను ఆల్రెడీ పీకాను కదా, నన్ను కరెక్ట్ చేయొద్దు అని ఉంటే ఈరోజు నా ఇన్పుట్స్ నిజంగా ఉండుండే కాదు. లాస్ట్ మినిట్లో కూడా 12th release అంటే 9th 8th morning కూడా నాకు ఒకటి అనిపిస్తుందన్న అనగానే 5 నిమిషాలు వెళ్ళి బయట విజిల్ వేసుకొని నేను సెట్ చేస్తానని మళ్ళీ సెట్ చేసి చూపించావు. లవ్ you అన్న, మన జర్నీ ఇలానే కొనసాగుద్ది. నందమూరి తమనన్న, ఎన్బీకే తమనన్న అండ్ యుగంధర్జీ, thank you so much యుగంధర్జీ. ఈ రోజున మాస్టర్ పీస్ అంటున్నారన్న, ఒక కల్ట్ క్లాసిక్ అంటున్నారన్న, ప్రజలందరూ రకరకాలుగా బిరుదులు ఇస్తారన్న, నా విజన్కి మీ విజన్ తోడవటం. నేను ఎంత బ్లైండ్గా నమ్మానంటే లాస్ట్ 20 డేస్ అయితే సెల్లోనే చూసేవాడిని నేను. మొత్తం మీరే కేర్టేక్, మీరు మీ టీం రోహిత్ అండ్ మధు, మీరందరూ తమ్ముళ్ళు. యుగంధర్జీ thank you so much, నా ట్రస్ట్ని మీరు నిలబెట్టుకున్నందుకు నా హోల్ హార్టెడ్గా thank you so much యుగంధర్జీ, love you so much. And Avinash గారు, అవినాష్ కొల్లా అనే ఒక గొప్ప ఆర్ట్ డైరెక్టర్తో పనిచేసే ఒక అవకాశం ఈ సినిమాకి దొరికింది. ఈ రోజున ఈ సినిమా క్వాలిటీ మేము నార్త్లో తీసాం. చాలామంది డైరెక్టర్స్, కెమెరామెన్స్ కాల్ చేసి ఏ డెజర్ట్లో తీశారు, రాజస్థానా ఇంకెక్కడైనా తీశారా అంటే ఇప్పుడు చెప్తున్నాను, చాలా మటుకు మేము హైదరాబాద్ ఆర్ఎఫ్సి దగ్గర కూడా మ్యాచ్ చేయగలిగాం. దానికి కారణం అవినాష్ కొల్లా అనే ఒక గొప్ప ఆర్ట్ డైరెక్టర్, ఆయన విజన్, ఆయన ఇచ్చిన కాన్ఫిడెన్స్. బాలయ్యబాబు గారి మీద హార్స్ మీద వస్తున్న సీక్వెన్స్ ఆయనే ఒరిజినల్గా నడుపుతున్నారు. వైడ్ షాట్లు పెడితే అవన్నీ తెలుస్తాయి అంటే లేదు, నన్ను నమ్మండి అని ఆయన డిఓపి గారు మాట్లాడుకొని ఒక గొప్ప అవుట్పుట్ ఇచ్చినందుకు Avinash ji thank you so much. It's a privilege మీలాంటి ఒక గొప్ప ఆర్ట్ డైరెక్టర్, పాజిటివ్ ఆర్ట్ డైరెక్టర్తో పనిచేయటం. అండ్ వెంకట్ మాస్టర్, ఈ సినిమా కోసం ఒక డైరెక్టర్గా నేను 1.5 ఇయర్ ఎలా అయితే నేను మిగతా అన్ని వదిలేసి ఫోకస్ చేసి ఉండిపోయానో, అలా నువ్వు కూడా ఒక ఫైట్ మాస్టర్ అంటే ఎన్నో సినిమాల నుంచి అవకాశాలు వస్తాయి, హిందీ నుంచి, తమిళ్ నుంచి, తెలుగులోనే. అందరికీ నో చెప్పి ఈ సినిమా కోసం కట్టుబడి ఉన్నందుకు thank you so much. Balayya Babu గారు నువ్వు ఎంత ప్రేమిస్తావో ఈ సినిమాని అంతే ప్రేమించినందుకు thank you Venkatanna. Bobby ఒకటే కాదు 2.0, వెంకట్ మాస్టర్ కూడా 2.0 ఈ సినిమా. ఎందుకంటే ఎంతోమంది డైరెక్టర్లు నాకు 2 డేస్ బ్యాక్ చెప్తున్నారు thank you. Lokesh Kanakaraju గారు లాంటి ఆయన ఒక ఫ్రెండ్కి చెప్పాడంట, ఎంత అద్భుతంగా ఉన్నారు బాలకృష్ణ గారు, ఫైట్స్ ఎంత బాగున్నాయని. ఎక్కడో తమిళనాడులో మన సినిమా, మా ఇంటెన్షన్ అదే, నాది నాగవంశీ గారిది, మన సినిమాని తెలుగు ఒకటే కాదు బయట స్టేట్స్ వాళ్ళు కూడా మాట్లాడాలి, పొగడాలి. ఎందుకంటే సేమ్ కష్టం మనం పడుతున్నాం, ఎక్కడో చిన్న ఫైనాలిటీస్లో మిస్ అవుతున్నామా అనిపించేది. ఈ సినిమా మీరందరికీ నచ్చడం thank you so much. నేను మిస్ అయిపోతాను తమ్ముడు, బ్రిడ్జ్ పోద్ది. అండ్ హీరోయిన్స్ Pragya, thank you so much Pragya. First నీకు చెప్పినప్పుడు 50-50గానే ఓకే చేసావు. ఫోటో షూట్ అప్పుడు 50 కాస్త 0 అయిపోయింది, పొట్ట పెట్టేశాడు, కడుపు అంటున్నాడు, ఏంట్రా ఈ గొడవ అని. కానీ ఎక్కడో కమిట్ అయిపోయాం కదా, బాలకృష్ణ గారు ఏమనుకుంటారో నమ్మి దిగుదామని దిగావు. కానీ డే వన్ నుంచి నేను విజయ్ గారు చెప్తానే ఉన్నాం, this is going to be your best look. ఒక బాలయ్యబాబు గారు ఒక daaku maharaaj భార్యగా, డాకు మహారాణిగా ఉండటం చాలా తక్కువ, ఎవరికి దొరకని అవకాశం. ఉన్న స్క్రీన్ ప్రెజెన్స్లో హానెస్టీగా చేసినందుకు thank you so much. And Shraddha, thank you so much Shraddha. Pre release ముందు మాట్లాడటం, ఆ అమ్మాయి గురించి క్యారెక్టర్ రివీల్ వద్దని మాట్లాడైపోయాను. Thank you so much. పాప ఆ అమ్మాయికి జైపూర్లో ఫస్ట్ కాంబినేషన్ చనిపోయే సీన్ పెట్టాను, చాలా టెన్షన్ పడింది. బట్ చేసిన 10 నిమిషాలకే చెప్పాను, శ్రద్ధ ఒక మ్యాజిక్ కనపడుతుంది నాకు, మీ ప్రజెన్స్లో మ్యాజిక్ కనపడుతుంది, నేను రాసుకున్న పాత్ర బతికి కనపడుతుంది. Thank you so much అన్న, thank you so much Pragya. And Veda Agarwal, Veda బంగారు తల్లి, బాలకృష్ణ గారి గురించి నీకేం తెలుసో తెలియదు కానీ బాలకృష్ణ గారి ప్రేమకు నువ్వు కనెక్ట్ అయిపోయావు. ఆయన నానాజీ నానాజీ అంటూ ఆయన చుట్టూ తిరుగుతుంటే నువ్వు అదృష్టవంతురాలివి. ఆయన ప్రేమని వాళ్ళ పిల్లలతో పాటు ఆయన అభిమానులతో పాటు ఎక్కడో బాంబే నుంచి వచ్చిన నీకు పంచుతున్నారు. నీకు చాలా భవిష్యత్తు ఉంది వేద. మీ మదర్కి చాలా thanks. నైట్లన్నా డే అన్నా వర్షమైనా సరే పాపం నీతో పాటే ఉంటూ మాకు సపోర్ట్ చేసినందుకు. Urvashi, thank you so much. ఊరు మొత్తం రెండు రాష్ట్రాలే కాదు అమెరికాలో కూడా దబిడి దిబిడి అంటున్నారు. Thank you so much Urvashi. అర్థమైంది, ఇది పిలుస్తాం బాలయ్యబాబు గారిని. ఇది ఎలాంటి ఈవెంట్ అంటే thanks చెప్పుకోపోతే ఎంతోమంది డ్రైవర్ల దగ్గర నుంచి అందరికీ thanks. And managers Mahesh గారు thank you so much. And Nagu and Durga, Samba, చాలామంది ఉన్నారండి. మీరు మర్చిపోతుంటే ఇక్కడ ఓన్లీ టైం లిమిట్ వల్ల మీరందరూ నా మనసులో, బాలయ్యబాబు గారి మనసులో, మా టీం అందరి మనసులో ఉన్నారు. ఎవరైనా మర్చిపోతే క్షమించండి. బాబు ఇప్పుడు చెప్తున్నాను, జనరల్గా ఫ్యాన్స్ పనిచేస్తారేమో కానీ నేను ఫాలోవర్ని అయిపోయాను బాబు నీకు. ఒక్క రోజు కూడా బాబీ ఇది ఏంటమ్మా, ఇది ఎందుకు ఇలా తీయాలి, ఇది ఎందుకు ఇలా చేయాలి అని సెట్లో నన్ను అడగకుండా నా ఒక సీనియర్ హీరో అయి ఉండి నన్ను నమ్మి నా విజన్ని తెర మీదకు రావడానికి వెన్ను దండలుగా ఉన్న మీకు thank you so much. And ఈ ప్రాజెక్ట్ ఓకే అవ్వటానికి ఇనీషియల్ డేస్లో మాతో పాటు నిలబడ్డ తేజు గారికి, తేజస్విని గారికి thank you so much అమ్మా, thank you so much. ఒక డిఓపి గారి విషయంలో అవ్వచ్చు, ఏదన్నా సరే మేము నాన్నగారితో మాట్లాడాలన్నప్పుడు ముందు మీతో మాట్లాడేవాళ్ళం. ఇవాళ సీక్రెట్ రివీల్ చేస్తాను బాబు. సో చాలా విషయాల్లో మేము చేసినప్పుడు కాల్ లిఫ్ట్ చేసేవాళ్ళు. అలానే సురేంద్ర గారు thank you so much.
ఈ సినిమా ఇక్కడ దాకా రావడానికి కారణం మీరు, అలానే బాలయ్యబాబు గారు one of friend Anand, thank you so much. And finally నా ప్రొడ్యూసర్, ఇంత పెద్ద స్టార్ కాస్టింగ్, ఇంత పెద్ద లావిష్ విజువల్స్, ఇంత గొప్ప సినిమా విజయం సాధించిందంటే డబ్బు పెట్టే నిర్మాత ఉండాలి, తనకి డైరెక్టర్ పట్ల నమ్మకం ఉండాలి, తను ఆ హీరోని అంతగా ప్రేమించాలి. ఇవన్నీ జరగటం వల్లే నాగవంశీ గారి వల్ల ఈ సినిమా మేము ముందుకు దూసుకెళ్ళాం. Thank you so much Vamsi గారు, thanks a lot. And Chinnababu గారు అండ్ త్రివిక్రమ్ గారు అండ్ సితారాకు సంబంధించిన అన్ని బ్యానర్స్ అందరికీ thank you so much. ఇక్కడ వచ్చి అండ్ నా కాస్ట్యూమ్ డిజైనర్స్ హర్షు అండ్ నీ టీం, మీ అందరికీ, నాగు మీ అందరికీ, అమ్మాయి పేరు మర్చిపోయాను, సారీ, క్షమించాలి. మీ టీం అందరికీ thank you so much. Balayya Babu గారు అందంగా చూపించాలనేదే మన మోటివ్, అందంగా చూపించేసాం. బాలయ్యబాబు గారి అభిమానులు, నందమూరి అభిమానులు ఎంత ప్రేమిస్తారో నాకు తెలుసు, నా మెసేజ్ల్లో ఉంది, అవన్నీ మీకు కూడా సొంతం. లవ్ you so much బాబు. అంటే మళ్ళీ ఎప్పుడు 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 అంటే ఫ్యాన్స్ అందరు ఎంత కిక్కుగా ఉందంటే త్వరగా వస్తాం బాబు, మళ్ళీ daaku maharaaj అమ్మ మొగుడుతో వస్తాం, మళ్ళీ మిగతా రాష్ట్రాలు కాదు మిగతా దేశాలు మాట్లాడుకునేలాగా తీస్తానని మీకు సభాముఖంగా నేను ప్రకటిస్తాను బాబు. Thank you so much, love you Babu. And Aditya music, ఈ ఆడియో చేసిన ఆదిత్య మ్యూజిక్కి అండ్ శ్రేయాస్ శ్రీను గారికి, వాళ్ళ టీం అందరికీ, శ్రీముఖి గారికి, అందరికీ thank you so much. పేరు చదవాలా? అండ్ ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసిన ప్రతి డిస్ట్రిబ్యూటర్కి thank you so much. పండగని మా సినిమాతో మొదలెట్టారు మీరు, thank you so much, thank you. ఇక పిలుద్దాం, ఇంకా అరవండి. నేను స్కూల్లో ఇలానే అరిసేవాడిని, ఇలానే టీచర్స్ స్టేజ్ ఎక్కి టీచర్ ఏదైనా లెక్చర్ ఇస్తుంటే సేమ్ నాకు అర్థమవుతుంది. Thank you so much. So ఇక్కడ ఇంత బాగా జరగడానికి ఆర్గనైజ్ చేసిన నందమూరి అభిమానులందరికీ, పోలీస్ అధికారానికి అండ్ మీడియా ప్రతినిధులకి అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much.
Bobby గారు, మీ సమక్షంలోనే పిలిచేద్దాం, కానీ ఈ సినిమాకి ప్రాణం పోసి మీరు అన్నారు కదా, అంత ఈజీ కాదు నందమూరి అనే పేరుని అలా ఇంటి పేరుగా మార్చుకున్న మా తమన్ గారు NBK అని అయిపోయారు. నందమూరి బాలకృష్ణ గారికి ఎంతమంది అయితే అభిమానులు ఉన్నారో ఇప్పుడు మా తమన్ గారికి కూడా అంతే కల్ట్ అభిమానులు ఉన్నారు. ఎందుకనంటే వాళ్ళ కాంబినేషన్ అలాంటిది. ఫిఫ్త్ మూవీ వరకు బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఇచ్చిన మన తమన్ గారు ఇక్కడికి వచ్చి మాట్లాడే కన్నా ముందు ఒక స్పెషల్ ఏవీ సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం ఆ special AV about SS Thaman గారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.